రైట్ రైట్, వెళ్ళాలి, అయిపోయింది అయిపోయింది. ఇస్తానా సాహెబ్, ఇస్తానా? మనం ఇప్పుడు బెల్లంపల్లి నియోజకవర్గంలోని నెన్నెల మండలంలో నెన్నెల గ్రామంలో ఉన్నాం ఇప్పుడు. అయితే ఇక్కడ చాలా ఘనంగా ఆర్భాటంగా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉన్నది. మరి ఇక్కడ ఈ ఆలయంలో ఎన్ని సంవత్సరాల నుండి ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరుపుతున్నారు? మరి ఇంత ఘనంగా చెప్తున్నారంటే ఈ ఊరు అందరూ మంచి కట్టుబాట్లతో ఉన్న పరిస్థితి కనబడతా ఉన్నది. మరి ఇక్కడ ఈ ప్రోగ్రాన్ని జరిపిస్తున్న స్వాములు ఇక్కడ ఉన్నారు, మరి వారిని అడిగి కనుక్కుందాం. నమస్కారం అండి, మీరు ఈ ఆలయం గురించి మీకు తెలిసిన వివరాలు చెప్పండి.
ఈ ఆలయం పురాతన ఆలయం. ఈ మధ్యనే మేము కొత్తగా నిర్మించుకొని గజస్తంభం ఏర్పాటు చేసుకున్నాం. కావున ఈ సంవత్సరం గజస్తంభం పెట్టడం వల్ల ఇంకా భక్తులు ఎక్కువగా రావడం జరిగింది ఈరోజు. అదేవిధంగా గత 15 సంవత్సరాలుగా మేము ఈ యొక్క కళ్యాణాన్ని మహా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయ కమిటీ యొక్క ధర్మకర్తలు మరియు గ్రామ ప్రజలు అందరం ఏకదాటిగా అంటే ఈ కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న ఒక నెన్నెలతో పాటు చుట్టుపక్కల ఉన్న విలేజ్లు కూడా రావడం జరుగుతుంది. 5 నుంచి 6 గ్రామ పంచాయతీలు పెద్ద ఎత్తున జనం ఇక్కడికి రావడం జరుగుతుంది. చాలా సంతోషంగా అంటే మా గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున కళ్యాణం జరగడం చాలా సంతోషంగా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కొత్తగా అయోధ్యలో ఏర్పాటు చేయడం వల్ల అంటే ఇంకా భక్తుల సంఖ్య ఎక్కువగా పెరగడం జరిగింది. దాని దృష్ట్యా మా ఆలయ కమిటీ సభ్యులు కూడా దాన్ని ఎక్కడికక్కడ నిర్వహణ కానీ, అన్నదానం కానీ, అదేవిధంగా భక్తులు రావడానికి వాటర్ సప్లై కానీ, నీడ ఉండడానికి చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ.
అందరికీ వచ్చినటువంటి భక్తులందరికీ ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ,
ఇక్కడ అంటే చుట్టుప్రక్కల గ్రామాల నుంచి చాలా మంది వచ్చిన పరిస్థితి కనబడుతూ ఉన్నది. నిన్న మీరు ఆటోలు పెట్టి మరీ ప్రచారం చేశారు కదా, సుమారు ఎంతమంది వచ్చి?
అంటే మేము అంచనా 3000 మంది వేసుకున్నాం, కానీ నాకు తెలిసిన వరకు 3000కు పైగానే వచ్చి ఉంటారు. ఎంత అనే చెప్పలేము, కానీ 3000కు పైన వచ్చి ఉంటారని మేము భావిస్తున్నాం స్వామి.
ఎండోమెంట్ ద్వారా ఏమైనా హెల్ప్ ఉంటుందా ఈ టెంపుల్ కి?
ఎండోమెంట్ నుంచి లేదు స్వామి, మా ఒక ప్రజలు, మా నిన్నల గ్రామ పంచాయతీ ప్రజలే మేమందరం ఒక అంటే శాశ్వత కమిటీ అని ఒకటి లాస్ట్ ఇయర్ ఏర్పాటు చేసుకున్నాము. దానికి మంచి స్పందన వచ్చింది స్వామి. దానివల్ల మేము అంటే మాకు ప్రతి ఇయర్ జనంలో చేయకున్నా, చందా చేయకున్నా, ఎండోమెంట్ చేయకున్నా కూడా మేము ఈ కళ్యాణాన్ని ఘనంగా నిర్వహిస్తామని మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం స్వామి. దానిలో సభ్యులు చాలా మంది ఉన్నారు. పేరు పేరున వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞతలు. శాశ్వత సభ్యత్వం ఉన్న వారికి, అదే విధంగా వాళ్ళు కొంతమంది వస్తు రూపకంగా అదే రకంగా కొంచెం దానం చేయడం కానీ అలాంటివి చేసిరు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా జనాల్లో కూడా కొంతమంది మేము కూడా ప్రతి దాంట్లో మేము భాగస్వామ్యం ఉంటాం, మేము మాకు తోచినంత మేము కూడా రాస్తామని చెప్పి ముందుకు వచ్చి రాయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క శ్రీరాముని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను సార్.
ఇది ప్రస్తుతం నెన్నెలలో చాలా ఘనంగా సీతారామ కళ్యాణ మహోత్సవం గురించి ఇక్కడ భక్తులు నిర్వహిస్తున్న భక్తులు వారి వారి ఆలోచన విధానం, ఇక్కడ జరిగే పద్ధతుల గురించి వారు చాలా చక్కగా వివరించడం జరిగింది. సో అందరూ చూస్తూ ఉండండి SSG news TV with Srinivas. గత కొద్ది రోజుల క్రితం అయోధ్యలో రామ మందిరము నిర్మాణం జరిగింది, అది ఓపెన్ కూడా కావడం జరిగింది. మరి ఆ ప్రభావం కింద ఈ రామ భక్తుల్లో ఆ ప్రభావం కల్పించిందంటారా?
ఖచ్చితంగా కల్పించింది. ఎందుకంటే రామనామం అనేది దేశవ్యాప్తంగా మారుమూలల పల్లెలలో కూడా ప్రభావం ఉంది, పడ్డది.
అంటే ఈ ప్రభావం దీని మీపైనే కాకుండా రాజకీయంగా కూడా పడే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉన్నది. రాజకీయంగా కూడా ప్రభావం పడే అవకాశాలు చాలా మంది భక్తులు ఆనందోత్సాహాన్ని ప్రకటిస్తున్నారు. మరియు రామనామం అయోధ్య లోపల రామమందిర నిర్మాణం జరిగింది. ఆ ప్రభావం దేశవ్యాప్తంగా రామనామం స్మరణ మారుమోగుతున్నది. దేశం లోపల అంతా సుభిక్షం జరగాలని అంతా కోరుకుంటున్నాం.
మరి వారు వచ్చేసి ప్రతి పల్లెకి ప్రతి ఇంటికి కూడా అక్షతలు పంపించిన పరిస్థితి కనబడతా ఉన్నది. ఆ అక్షతల ప్రభావము రాజకీయంగా కూడా ఉపయోగపడే అవకాశం బీజేపీకి ఉందంటారా?
అక్షంతల ప్రభావము పార్టీ పరమంగా మతపరమైనటువంటి ఉద్దేశాలను కూడా రేకెత్తించే అవకాశాలు కనబడుతున్నాయి.
గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుండి మేము ఎప్పుడైనా ప్రతి సంవత్సరం సీతారామ కళ్యాణం కొని వచ్చి మా యొక్క అక్షంతలు రైస్ పట్టుకొని వచ్చి కొబ్బరికాయలు మంగళారతులతో వచ్చి ఇక్కడ దేవుని కల్పించి ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణంకి వచ్చి మేము అక్షంతలు వేసి దర్శనం చేసుకుంటాము. పార్టీ గిట్టి ఫీలింగ్ కాదండి, మేము ఒక సీతారాముల కళ్యాణం అని మొక్కుంటాము. నేను సీత పాత్ర, మాది నందులపల్లి విలేజ్. ప్రతి సంవత్సరం 5 సంవత్సరాలు వచ్చి ప్రతి సంవత్సరం వచ్చి మేము దర్శనం చేసుకుంటాం. పార్టీ గిట్టి ఫీలింగ్ కాదండి. జై శ్రీరామ్. మా హనుమాన్ భక్తులు ఉన్నారు. నేను 5 సంవత్సరాలు పాదయాత్ర కూడా పోయి వచ్చిన రోజులు ఉన్నాయి. నేను భక్తులను నేను అభిమానంతో వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఇట్లా భక్తితోని సీతారాముల కళ్యాణానికి ఎక్కడైనా పోయి అందరూ దర్శనం చేసుకోవాలని చూస్తున్నాం. పార్టీ గిట్టి ఫీలింగ్ కాదండి. జై శ్రీరామ్, జై హనుమాన్.
బొట్టు రాదు, బొట్టు తీయద్దు.
మొత్తం టెంపుల్ వేసుకోండి.
ఆ బియ్యంలో మనకి ఏం రావు, అన్ని.
అంటే గడిచిన ఏడాది కంటే ఈ సంవత్సరం భక్తులు కాస్త ఎక్కువగా కనబడుతున్నట్టు కనబడుతా ఉన్నది.
ఎక్కువైనా ఉన్నది, మంచిగా.